ఆ గ్రామాలు అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉండడం వల్ల, లేదంటే వాటికి ఆహారం దొరక్క అలా వస్తాయో తెలియదు కానీ చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో చిరుతలు కూడా హల్చల్ చేస్తున్నాయి. గతంలో పులిచెర్ల మండలం ఒకసారి ఘాటు రోడ్డులో, మరొకసారి ఈరామిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ తన ఉనికిని చాటుకున్న చిరుత పులి మళ్ళీ ఇప్పుడు అదే నియోజకవర్గంలోని చౌడేపల్లి మండలంలో సంచరిస్తూ పల్లె ప్రజలకు హడలెత్తించింది. దీంతో పశువులు మేతకని వెళ్లిన రైతులు తీవ్ర భయాందోళనకు గురయ్యి స్థానిక అటవీ శాఖ అధికారులు సమాచారం అందించారు. ఈ ఘటన చౌడేపల్లి మండలంలోని ఎల్లకుంట్ల గుట్ట పరిసర ప్రాంతాల్లో చోటు చేసుకుంది. దీంతో అప్రమత్తమైన అటవీ శాఖ అధికారులు స్థానిక రైతులకు పలు సూచనలు చేశారు. చౌడేపల్లి మండలంలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో పశువులను మేతకు తీసుకెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు వహించాలని పలు సూచనలు చేశారు. తమకు ఎక్కడైనా చిరుత సంచరిస్తూ కనిపిస్తే తమకు తక్షణమే సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు సూచించారు. కాబట్టి రైతులారా, మీరు పశువుల మేతకు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు వహించండి. మీ చుట్టుపక్కల చిరుత సంచారం కనబడితే తక్షణమే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించండి. తస్మాత్ జాగ్రత్త.